హాయ్ అండి, welcome back to real life stories. తొక్కటం కాదు, ఈసారి ఎక్కడైనా నోరు జారావంటే నట్టి విరిగి కొడతాను, అర్థమైందా? ఎందుకు బావా అంత కోపం నీకు? గుడి అవ్వగానే పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి మనం బయటికి వెళ్దాం. ఆ మాత్రం దానికి కాళ్ళు నలిపేస్తావా? సాడెస్ట్ బావ నువ్వు అని కుళ్ళుకుంటూ వెళ్తున్న తారను చూడగానే గగన్ మనసు చివుక్కుమంది. అరే గట్టిగా తొక్కానా, అది అలా నడుస్తుంది అని ఆమె వెనకే రూమ్కి వెళ్ళాడు. కాలు బాగా నొప్పిగా ఉండటంతో సోఫాలో కూర్చుని కాలు పట్టుకుంది తార. అసలే ఎర్రగా బుర్రగా ఉంటుంది ఏమో, ఆమె కాలుపై గగన్ బాగా తొక్కటం వల్ల ఎర్రగా కందిపోయింది. అయ్యో తార, బాగా నొప్పిగా ఉందా? కంగారుగా అడిగాడు. లేదు బావా అంది నొప్పిని భరిస్తూ. కానీ తార మొహం చూస్తేనే అర్థమవుతుంది తను ఎంత బాధపడుతుందో. I'm sorry తారా అని చెప్పి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని ఆమె కాలుకి ఆయింట్మెంట్ రాయబోతుంటే, బావా ఏం చేస్తున్నావు? అబ్బా ఏం కాదులే తారా, ముందు కాలు సరిగా పెట్టు అని ఆమె కాలుకి ఆయింట్మెంట్ రాశాడు. తార భయంగా చూసింది. బావా నువ్వు నా కాలు పట్టుకోవటం ఏంటి బావా? గాయం చేసింది నేనే కదా పొట్టి, నువ్వెందుకు అంతలా ఫీల్ అవుతున్నావు? బావా ప్లీజ్ అని తన కాలుకి వెనక్కి తీసుకొని పైకి లేచింది. మెంటల్ దానా, కాలు బాలేదు కదా, ఎందుకు ఏదో కొంపలు మునిగినట్టు అలా లేచావు? సీరియస్గా అన్నాడు. ఏమో బావా, నువ్వు నా కాలు దగ్గర కూర్చోటం నాకు నచ్చలేదు. నేను ఫ్రెష్ అయ్యి పిల్లల్ని రెడీ చేస్తాను, నువ్వు ఫ్రెష్ అవ్వు బావా అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళింది. ఏంటో ఈ పిచ్చిది ఎప్పటికీ అర్థం కాదు అనుకుని టవల్ తీసుకొని తన పర్సనల్ రూమ్కి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి వచ్చిన తార పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ తినిపించి గగన్ కోసం దోశలు వేయటం మొదలుపెట్టింది. ఇంతలో గగన్ ప్రవళిక రెడీ అవ్వటంతో ఇద్దరూ వచ్చేసారా రండి టిఫిన్ పెడతాను అంది. వద్దు తారా, గుడి చూసుకున్నాక అప్పుడు తింటాను. సరే వదినా, నీకు పెట్టనా టిఫిన్? వద్దు, నేను ఈ రోజుకి బయట తినేస్తా. ఆ బయట ఎందుకు బావా, నీకోసం కష్టపడి నేను దోశలేసాను కదా, బాక్స్లో పెడతాను, ఆఫీస్లో తిను అని గగన్ కోసం టిఫిన్ బాక్స్లో పెట్టి బయటికి వచ్చింది. పిల్లలు కూడా రెడీగా ఉండటంతో అందరూ కలిసి కారెక్కి గుడికెళ్లారు. గుడికొచ్చిన అందరూ దర్శనం చేసుకున్నారు. తార కాసేపు గుడిలో కూర్చుందామా? సరే వదినా అని నవ్వుతూ గగన్ కేసి చూసింది. అప్పటికే గగన్ కోపంగా చూడ్డం చూసి, వదినా నువ్వు కూర్చో, నేను పిల్లలకి బాగా చెప్పి వస్తాను అని పిల్లలు తీసుకొని గగన్ దగ్గరకు వచ్చింది. పవి చింటూ మీ కారు ఎక్కండి, డాడీ మమ్మల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాడు అని చెప్పి పిల్లల్ని కారులో కూర్చోబెట్టి కారుకి అనుకుని ఉన్న గగన్ దగ్గరకు వచ్చింది. నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు తారా? బావా ప్లీజ్, జస్ట్ అరగంట వదినా దగ్గర కాసేపు కూర్చొని నేను వెంటనే ఆఫీస్కి వచ్చేస్తాను అంది. ఎలా వస్తావే? ఫ్లైట్ ఎక్కి బావా నిన్ను అంటూ కొట్టబోయాడు. కానీ వెంటనే తార గగన్ చేతిని పట్టుకుని, ప్లీజ్ బావా చెప్పేది అర్థం చేసుకో, వదినకి ఈ వీక్లో డైవర్స్ ఉన్నాయి, ఎంత కాదన్నా పవన్తో తన జీవితం పంచుకుంది. పైగా తన కొత్త జీవితం కోసం ఎన్నో కలలు కని ఉంటుంది. అవన్నీ కుప్పకూలిపోయాయి. ఎడారిలో కోయిల్లా ఒంటరిగా మిగిలింది వదిన. ఈ టైంలో తనకి సపోర్ట్ అవసరం బావా. ప్లీజ్ ఒక్క అరగంట వదినతో టైం స్పెండ్ చేసి వెంటనే వచ్చేస్తాను. ఎంతో అర్థమయ్యేలా చెప్పిన తారను చూసి మనసులోనే గర్వపడ్డాడు గగన్. ఏమైంది బావా అలా చూస్తున్నావు? వద్దా? అతను ఏం మాట్లాడలేదు. తార తల నిమిరి ఆమె తలపై గట్టిగా ముద్దు పెట్టి క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి వెళ్ళగానే తార అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. క్షణకాలంలో జరిగిన పనికి తనకి అంతా కలలా అనిపించింది. తనలో తానే నవ్వుకుని గుడి లోపలికొచ్చి ప్రవళిక పక్కన కూర్చుంది. ప్రవళిక ఎంతో స్వచ్ఛంగా నవ్వుతూ ఫోన్ అటెండ్ చేస్తూ తనలో తానే నవ్వుకుంది. వదినా. ఏంటి తారా? నిన్నొకటి అడగనా? ఏంటి? అంటే డైవర్స్ అవుతున్నందుకు నువ్వు బాధపడుతున్నావా? నాకెందుకు బాధ? చెప్పాలంటే చాలా సంతోషంగా ఉన్నా. నరకం నుంచి విముక్తి కలిగినందుకు. నువ్వు ఇంకా బాధపడుతున్నావేమో అని అనుకుంటున్నాను వదినా. నాకెందుకు బాధ తారా? పవన్ నా విషయంలో తక్కువ నరకం చూపించలేదు. పైకి చెప్పుకోలేని మాటలు చేతలు ఎన్నో ఉన్నాయి. వాడి కోసం మీకు చెప్పింది ఇంకా చాలా తక్కువ. అన్ని చెప్తే పోలీస్ స్టేషన్ కాదు, గడప దాటకముందే గగన్ వాణ్ణి ముక్కలు ముక్కల్లా నరికేసేవాడు. నా తమ్ముడు ఎక్కడైతే హంతకుడవుతాడని చెప్పలేదు. ఏదేమైనా వాడు శిక్ష అనుభవిస్తాడు. వాడి కోసం తలుచుకుంటేనే వళ్ళు మండిపోతుంది. సారీ వదినా, నిన్న అనవసరంగా కదిపినట్టున్నాను. అలాంటిదేం లేదు తారా అని ఇద్దరు చాలాసేపు మాట్లాడుకున్నారు. కాసేపటికి ఇంటికి చేరుకోగానే తార గగన్కి లంచ్ బాక్స్ ఇస్తానని చెప్పి ఆఫీస్కి బయలుదేరింది. మార్నింగ్ అనగా ఆఫీస్కి వచ్చిన గగన్ వర్క్ మీద దృష్టి పెట్టలేకపోయాడు. మీటింగ్స్ అన్ని మేనేజర్ని చూడమని చెప్పి విసుగ్గా రెస్ట్ రూమ్లో కూర్చున్నాడు. ఆఫీస్కి వచ్చిన తార గగన్ కోసం మేనేజర్ని అడిగి ఛాంబర్కి వచ్చింది. లోపల ఎక్కడా గగన్ కనిపించకపోయేసరికి బావా బావా తార పిలుపు చెవులకు చేరగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే బయటికి వచ్చాడు గగన్. సారీ బావా, లేట్ చేశాను. It's okay, పద వెళ్దాం, భోజనం చేసి వెళ్దాం బావా, ప్లీజ్ తారా అని గగన్ విసుగ్గా అనేసరికి తార ఇంకేం మాట్లాడలేదు. అతని వెనకే అనుసరించి ఇద్దరూ కారెక్కారు. బావా, సూర్యని అడ్రస్ అడిగావా? హా అడిగాను అని కారు స్పీడ్ పెంచాడు. తార మౌనిక కూర్చొని గగన్ కేసు చూస్తుంది. ఎంతో గంభీరంగా ఉన్నాడు. అతను తలుచుకుంటే ఆ షాప్కి వెళ్లకుండా డీటెయిల్స్ తెలుసుకోవడం పెద్ద పని కాదు. కానీ తన కోసం అలా వెయిట్ చేయడం చూడగానే గగన్పై మరింత రెస్పెక్ట్ పెరిగింది తారకి. బయట గగన్ ఎలా ఉంటాడో తనకి బాగా తెలుసు. నిజం చెప్పాలంటే శృతి ఉన్నప్పుడు గగన్ అస్సలు ఇలా కూడా ఉండేవాడు కాదు. ఎంతో కమాండింగ్గా ఉండేవాడు. వర్క్ విషయంలో పని రాక్షసుడు అనే చెప్పాలి. అతని ఆలన పాలన అంతా శృతినే చూసుకునేది. ఎదుటి వ్యక్తి ఎంత వాడైనా సరే గగన్ ముందు గడగడ వనకాల్సిందే. అంతలా ఉండే గగన్ శృతి చనిపోయాక చాలా మటుకు మారిపోయాడు.
ఏమైంది తారా? అలా చూస్తున్నావు? ఏం లేదు బావా, అక్క గుర్తొచ్చింది అంది ఏం చెప్పాలో తెలియక. ఏంటి నన్ను చూస్తే మీ అక్క గుర్తొస్తుందా? నవ్వుతూ అడిగాడు. అవును బావా, ఎందుకు గుర్తురాదు? నీ నవ్వులో ఎప్పుడూ మా అక్క ఉంటుంది అని తార అనగానే తనలో తానే నవ్వుకున్నాడు. కాసేపటికి మొబైల్ షాప్కి చేరుకున్నారు. ఇద్దరూ లోపలికొచ్చారు. చెప్పండి సార్, ఏం కావాలి? మీ సార్ ఎక్కడా? సూటిగా అడిగాడు గగన్. ఏమైంది సార్, అదిగో వచ్చారు అని సేల్ బాయ్ చెప్పగానే గగన్ నేరుగా ఓనర్ దగ్గరికి వచ్చాడు. నమస్తే సార్, చెప్పండి అని ఓనర్ అనటంతో గగన్ నేరుగా పాయింట్కొచ్చి విషయం చెప్పాడు. నా పేరున ఎవరు సిమ్ కొన్నారో ఇంకా వాళ్ళ అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా కావాలి. అది ఎలా సాధ్యం సార్? మీ షాప్లో సీసీ ఫుటేజ్ ఉన్నాయి కదా. చూస్తాం సార్, కాకపోతే ఒక పావుగంట టైం ఇవ్వండి అని బాయ్స్ని పిలిచి విషయం చెప్పాడు. చైర్లో కూర్చున్న గగన్ ముఖం చూస్తేనే తారకి భయమేసింది. అరగంటకి సీడీ పట్టుకుని వచ్చాడు బాయ్. అది ప్లే చేయండి అని గగన్ ఆర్డర్ వేయగానే ఓనర్ ఆ ఆర్డర్ని ఫాలో అయ్యాడు. గగన్ తారని తన ఆఫీస్ రూమ్కి తీసుకొచ్చి వీడియో ప్లే చేశాడు. ఆ వీడియో చూసిన గగన్, తార ఇద్దరు షాక్ అయ్యారు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం లైక్ చేయండి ప్లీజ్.